హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది K S Reddy one two three YouTube channel. మీ శ్రీనివాస్ రెడ్డి. అయితే కావేరీ సింటండి, నాటేసి నెల పది రోజులు అవుతుంది. ఒకసారి అయితే మందు పిచికారీ చేసిన, ఎప్పుడు ఒకసారి గులకలేసేది, ఈసారి అయితే వేయలేదు. గులక లేకుండానే ఒకేసారి పంపు మందు స్ప్రే చేసిన. ఈ పొలం వానాకాలం దుక్కి మీద ఒడ్లు చల్లిన కావేరీ సింటు రెండోసారి వేయాలి కొంచెం పలసగా. ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.